శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈ వారం ఎప్పట్లానే మన పొత్తూరి విజయలక్ష్మి గారి కథల సంపుటి నుండి అరిసెల కథ అనే హృద్యమైన కథతో మీ ముందుకు వచ్చాను. కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. మధ్యాహ్నం మా అమ్మమ్మ ఆవిడ తోటివాళ్లు కూర్చుని చర్చించుకుంటున్నారు. అడ్డెడు తవ్వెడు బియ్యం పొయ్యాలి, రేపు పిండి దంపిచ్చేద్దాం అనుకుంటున్నారు. ఆ మాటలు తాతయ్య చెవిన పడ్డాయి. ఏమిటి విశేషం అట్ల తద్దా అని అడిగారు వాళ్లంతా వెళ్ళిపోయాక. చదవేస్తే ఉన్నమతి పోయిందట, అట్లా ఉంది మీ వ్యవహారం. మాఘమాసంలో అట్ల తద్దేమిటి అంది అమ్మమ్మ. మరి ఎందుకంత భారీగా పిండి దంపిస్తున్నావు అని అడిగారు. సీతయ్య గారింట్లో పెళ్లికి అరిసెలు వండుతున్నామంది అమ్మమ్మ. ఇక్కడెందుకు, వాళ్ళింట్లోనే వండితే పోలే అన్నారు తాతయ్య. ఆ మాత్రం ఆలోచన లేకనా, అక్కడ వండితే పిల్లలు బతకనిస్తారా? కుచేల సంతానం, మొన్న బస్తాడు అటుకులు దంపిస్తే ఒక్క పూటలోనే అరబస్తాడు తినేశారు అంది అమ్మమ్మ. నిజమే ఆ మాట అని ఒప్పుకున్నారు తాతయ్య. సీతయ్య గారికి పది మంది పిల్లలు. వాకిట్లో వీధిబడి నడుపుతూ ఉంటాడాయన. కాస్త పొలం ఉంది కానీ దానిమీద వచ్చే గింజలు కటాకటి బొటాబొటి. జ్యేష్ఠాదేవి తాండవిస్తూ ఉంటుంది ఆ ఇంట్లో. ధనం లేనంత మాత్రాన పిల్లలు ఎదగక మానరు, వాళ్ళ ఖర్చులు ఆగవు. రెండేళ్ల క్రిందట పెద్దపిల్ల పెళ్లి చేశారు. అంతా తలో చెయ్యి వేసి క్లుప్తంగా చే చేసేశారు. ఇప్పుడు రెండో పిల్ల పెళ్లి. పెళ్లి కొడుకు రెండో పెళ్లి పెళ్లి అయినా మంచి సంబంధమే. రెండు పూటలు భోజనం పెట్టాలి పెళ్లివారికి. సారి ఏమీ ఇవ్వకపోయినా పలహారాలైనా పెట్టకుండా ఉట్టి పిల్లను పంపలేరుగా. అందుకే అరిసెలు చకిలాలు చేయిస్తున్నారు మా ఇంట్లోనే. ఖర్చు తాతయ్య గారిదే. పెళ్లికింకా నాలుగు రోజులే వ్యవధి. మర్నాడు పొద్దుట్నుంచే మా ఇంట్లో సందడి ప్రారంభమైంది. పిండి దంచటం, ఇద్దరు పోటు వేస్తుంటే ఇద్దరు పిండి జల్లిస్తున్నారు. బయట సావిట్లో పొయ్యి వెలిగించి గిన్నెలో బెల్లం పాకం కోసం పెట్టారు. మధ్యాహ్నానికి పిండి పాకం పట్టేశారు. భోజనం చేసి వచ్చి పొయ్యి మీద మూకుడు పెట్టి నెయ్యి పోసి అరిసెలు వండటం మొదలుపెట్టారు. కమ్మని వాసన చుట్టుపక్కలంతా కమ్మేసింది. మొదటి వాయి తయారు కాగానే దేవుడి ముందు పెట్టి రెండు అరిసెలు పళ్ళెంలో పెట్టి తాతయ్యగారికి రుచి చూడమని ఇచ్చింది అమ్మమ్మ. మాకు పెట్టింది. అమృతంలా ఉన్నాయి. అబ్బా, భలేగా కుదిరింది పాకం అన్నారు తాతయ్య. మేం తింటూ ఉండగానే మా ఇంటి పక్కనే ఉన్న గోడ దగ్గర కేకలు వినిపించాయి. గోడకి అవతల పక్కింటి వాళ్ల గడ్డివాము ఉంది. పక్కింటి వాళ్ల పెద్దబ్బాయి ఎవరిమీదో అరుస్తున్నాడు. ఏమిట్రా హనుమంతు, ఎవరిమీద అరుస్తున్నావు అన్నారు తాతయ్య. ఈ కోతిమూక ఇక్కడ చేరారు, వీళ్ళు పోగైతే చెట్టున పిందెలు కాయలు బతకనివ్వరు అన్నాడు హనుమంతు. ఆ కోతిమూకంటే ఎవరో అందరికీ తెలుసు. సీతయ్య గారి పిల్లలు. గోడ దూకి జామకాయలు దానిమ్మకాయలు తెంపుకుపోతారు. వేరుశనక్కాయలు ఎండపోస్తే బతకనివ్వరు. గుమ్మడి గింజలు ఎండబెట్టుకుంటే కాపలా కాయకపోతే గింజ మిగలనివ్వరు. ఎన్నిసార్లు ఎంతమంది పట్టుకుని నాలుగు వాయించినా వాళ్ళకి బుద్ధి రాదు. తాతయ్య అంటే మాత్రం భయపడతారు. ఏది ఇటు తీసుకురావాలని అన్నారు తాతయ్య. అందర్నీ తోలుకొచ్చాడు హనుమంతు. తలలు వంచుకుని నిలబడ్డారందరూ. పెళ్లికూతురికి పదిహేనో ఏడు, ఆ పిల్ల తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఆఖరిదానికి మూడేళ్లు. ఏమిట్రా ఇక్కడ మీకేం పని, ఎందుకొచ్చారు? ఎంత చెప్పినా అల్లరి పనులు మానరు కదా. అందరి చేత గుంజిళ్ళు తీయిస్తా, గోడ కుర్చీ వేయిస్తా. వెధవల్లారా చెప్పండి ఎందుకొచ్చారు అంటూ గద్దించారు తాతయ్య. వాళ్లంతా భయంతో బిక్క మొహాలు వేశారు. ఏడుపొక్కటే తక్కువ.
అక్కయ్య పెళ్లికి అరిసెలు వండుతున్నారటగా చూడ్డానికొచ్చామంది ఆఖరి పిల్ల, తాతయ్యగారు పక్కన ఉన్న పళ్ళెంలోని అరిసెవంక ఆశగా చూస్తూ. తాతయ్యగారు గతుక్కుమన్నారు. అట్లా గోడకు ఆనుకుని వరుసగా కూర్చోండి అని చెప్పారు. వాళ్ళు అలానే కూర్చున్నారు. అమ్మమ్మని కేకేశారు. వీళ్ళందరికీ అరిసెలు పెట్టు అన్నారు. ఆవిడ అదిరిపడింది. వీళ్లకా? ఈ మిడతల దండుకు భయపడేగా అక్కడ వండకుండా చాటుగా ఇక్కడ చేస్తున్నావు. వీళ్లకు పెట్టడం మొదలు పెడితే ఇక పెళ్లివారికేం మిగులుతాయి అంది అసహనంగా. నేను చెప్తున్నాను పెట్టు అన్నారాయన. అది సుగ్రీవాజ్ఞ. ఆవిడ సణుగుతూనే లోపలికి వెళ్లి అరిసెలు తెచ్చింది. పిల్లల మొహాలు వెలిగిపోయాయి. వేడివేడి అరిసెలు ఒక్కొక్కళ్ళు నాలుగేసి ఐదేసి తిన్నారు. మంచినీళ్లు తాగారు. ఇక పోండి, మళ్ళీ ఇటు వస్తే కాళ్ళు విరగ్గొడతా అన్నారు తాతయ్య. కేరింతలు కొడుతూ పారిపోయారు వాళ్లంతా. మీరు చేసే నిర్వాకం ఒకటి కాదు కదా అని విసుక్కుంది అమ్మమ్మ. పోనీలేదు పిల్ల సన్నాసులు, ఏ పూట చూసినా చారన్నమేగా వాళ్ల మొహాలకి. ఎవరింట్లోనైనా భోజనాలు పెడితే ఆ పూట పండగ, అందరూ వస్తారు. మొక్కజొన్న కండికి, చిలకడ దుంపకు, మరమరాలకి కూడా మొహం వాచి ఉన్నారు. పేదరికం కదా అని పిల్లల జిహ్వ చాపల్యం ఎక్కడికి పోతుంది? ఇంట్లో అక్కయ్య పెళ్లి కదా, పిండి వంటలు తినొచ్చని ఆశపడ్డారు. అదీ లేకపోయేసరికి కంటితో చూసిపోదామని ఇక్కడికి పరిగెత్తొచ్చారు. పరిగెత్తుకుని వచ్చారు. వాళ్ళని చూసి నా కడుపు తరుక్కుపోయింది. సరుకులకి కొరత లేదు నాకు. నువ్వు కాస్త అదనంగా శ్రమపడాలి. ఆ వారా ఆ పిల్లలు తృప్తిగా తిన్నారు అన్నారు తాతయ్య. అమ్మమ్మ నిట్టూర్చింది. అదీ నిజమేలేండి. పాపం అల్లరి భరించలేక విసుక్కుంటాం కానీ వాళ్ల తిప్పలు వాళ్ళవి. మంచి పనే చేశారు. అంతగా అవసరమైతే ఇంకో మానెడు బియ్యం పోసి అరిసెలుండుతాం. చక్కిలాలు ఎక్కువే చేయిస్తాను. అక్క పెళ్లినాడైనా తృప్తిగా తింటారు పిల్లలు అంది. ఇహనే మీ అందరికీ యజ్ఞయాగాదులు చేసినంత పుణ్యం దక్కుతుంది అన్నారు తాతయ్య. విన్నారుగా ఈ హృద్యమైన అరిసెల పండగ అనే కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.